హాయ్ అండి, నమస్కారం. Welcome to my channel ChakraRajTalks. ముందుగా ప్రేక్షకులకు నా మనవి, నా ఛానల్ ChakraRajTalks subscribe చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అంశం గురించి మీకు వివరిస్తాను. ఈ అంశం యువత. నేటి సమాజంలో యువత ప్రాముఖ్యత ఎంతగానో ఉంది. దేశ పురోగతి, దేశ అభివృద్ధి యువత చేతిలోనే ఉంది అనడంలో సందేహం లేదు. అలాంటి యువత గురించి ఒక చిన్న కవిత మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. పదును పెట్టు పదును పెట్టు యువత, మెదడుకు పదును పెట్టు పదును పెట్టు యువత, ఒడిసి పట్టు ఒడిసి పట్టు ఘనత దేశ భవితవ్యంలో నీ చేతిలో ఉంది గనక. ఒడిసి పట్టు ఒడిసి పట్టు ఘనత దేశ భవితవ్యం నీ చేతిలో ఉంది గనుక. నీ హృదయాంతరాలలో దాగియున్న జ్ఞాన ప్రకంపనలకు సానపెట్టు సానపెట్టు యువత. నీ హృదయాంతరాలలో దాగియున్న జ్ఞాన ప్రకంపనలకు సానపెట్టు సానపెట్టు యువత. విజ్ఞాన సముపార్జన నీ ధ్యేయమై ధ్యానమై సాగుమా యువత. విజ్ఞాన సముపార్జన నీ ధ్యేయమై ధ్యానమై సాగుమా యువత. అలుపెరుగని పయనంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసే కణికవై నిప్పు కణికవై సాగుమా యువత. జాతిని నీతిని ఒకటిగా చేసి కీర్తి కిరీటమై పయనం సాగించుమా యువత. జాతిని నీతిని ఒకటిగా చేసి కీర్తి కిరీటమై పయనం సాగించుమా యువత. గమనము నీవై గమ్యము నీదై విజయ శిఖరాలను అధిరోహించుమా యువత. గమ్యము నీవై గమనము నీవై విజయ శిఖరాలను అధిరోహించుమా యువత. పదును పెట్టు పదును పెట్టు యువత, మెదడుకు పదును పెట్టు పదును పెట్టు యువత. ఒడిసి పట్టు ఒడిసి పట్టు ఘనత దేశ భవితవ్యం నీ చేతిలో ఉంది గనుక. రేపటి స్వప్నం నీవై కలల ప్రపంచంలో రాజువై రా రాజువై. రేపటి స్వప్నం నీవై కలల ప్రపంచంలో రాజువై రా రాజువై. భారతావని రుణం తీర్చుకో యువత, ఇది నీ ఘనత. దేశమిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, భావితరానికి ఆదర్శానివై నిలువుమా యువత. పదును పెట్టు పదును పెట్టు యువత, మెదడుకు పదును పెట్టు పదును పెట్టు యువత. ఒడిసి పట్టు ఒడిసి పట్టు ఘనత దేశ భవితవ్యం నీ చేతిలో ఉంది గనక.
కాబట్టి యువత సమాజానికి ఎంత అవసరమో, దేశానికి ఎంత అవసరమో మనకి ఈ కవిత ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రతి యువత కూడా తన చదువును కానివ్వండి, తన జ్ఞానాన్ని కానివ్వండి, దేశ శ్రేయస్సుకు, సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.